ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఈ ఆరాధన సమయంలో ప్రభువును మనము ఆరాధించటానికి, ఆయనను స్తుతించటానికి, ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఒక లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండం పదహైదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. నిర్గమకాండం పదహైదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం చూడండి, అక్కడ ఏమనుంది? మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, దైవ గ్రంథమైన బైబిల్లో నిజదేవుడు, నిజరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వివిధ రూపములలో ప్రత్యక్షమయ్యాడు. వివిధ రూపములలో ప్రత్యక్షపరచబడిన అద్వితీయ అద్భుత గ్రంథమే బైబిల్. అలా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆది కాండము మొదటి అధ్యాయము నుండి ప్రకటన గ్రంథం ఆఖరి అధ్యాయము వరకు, ఇంకా చెప్పాలంటే ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనము నుండి ప్రకటన గ్రంథం ఆఖరి అధ్యాయం ఆఖరి వచనం వరకు ఆయన ప్రత్యక్షతలు కనబడుతూ ఉన్నాయి కదా. ప్రభు ప్రవచనాలలో ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన పటాలలో ఉన్నాడు, ఆయన ఛాయలలో ఉన్నాడు, ఆయన పద్యభాగములో ఉన్నాడు, ఆయన వ్యక్తుల జీవితములో కనబడుతున్నాడు, ఆయన వస్తువులలో తన్ను తాను ప్రత్యక్షపరచుకున్న దేవుడు. ఆరాధన అంటే దైవ ప్రత్యక్షతను, దైవ దర్శనమును మనము చూడడానికి వస్తూ ఉన్నాం. దైవ దర్శనమును చూచి ఆయన ఏమై ఉన్నాడో ఆయనను శ్లాఘించటానికి, ఆయనను కీర్తించటానికి, ఆయనను పొగడుటకు, ఆయనను పూజించటానికి మనం చేరి వస్తూ ఉండగా మన ప్రభు ఆయన ఏమై ఉన్నాడు అంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు. అనగా ఆయన వైద్యుడు, స్వస్థపరచు వైద్యుడు, యెహోవా రాఫా, యెహోవా రా పరమ వైద్యుడు, వైద్యుడుగా ఉన్న యెహోవా, వైద్యుడుగా ఉన్న దేవుడు. దేవుడు పరమ వైద్యుడు, పరలోక వైద్యుడు, అనితర సాధ్యమైన వైద్యుడు. ఆయన స్వస్థపరచు యెహోవా.
దైవ గ్రంథములో మనము గమనిస్తుండగా ఆయన బాగు చేయలేని రోగము అంటూ ఏది లేదు ప్రియులారా. ఆయన ఏ రోగమునైనా ఆయన బాగు చేయగలవాడు. ఆయనను పోలిన వారు ఎవరూ లేరు, ఆయన వంటి వారు ఎవరూ లేరు. అందుకే దైవ గ్రంథములో మనం గమనిస్తున్నప్పుడు ఆయన మానవుల మధ్య, ఆనాడు ఇశ్రాయేలీయుల మధ్య రోగములను తొలగించిన వాడు. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానీయమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. అదే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రోగములను తొలగించువాడు, బాగు చేయువాడు, బాగు చేయువాడు. పాత నిబంధన గ్రంథములో మిర్యాము కుష్టు చేత ఉండగా ఆమె రోగమును బాగు చేయలేదా? నయమాను కుష్టుతో వ్యాధిగ్రస్తుడుగా ఉండగా నయమాను రోగమును ఆయన బాగు చేయలేదా? హిజ్కియా ఆయన రోగము చేత మరణమునకు సమీపించి ఉండగా దేవుడు ఆ వ్యక్తి రోగమును బాగు చేయలేదా? యోబు ఘోరమైన రోగము చేత మొత్తబడి ఉండగా ఒక సంపూర్ణమైన స్వస్థతను ఈ దేవుడు అనుగ్రహించలేదా? ఎస్, ఆయన స్వస్థపరచు దేవుడు. రెండవది, ఈ వైద్యునికి దూరముగా ఉన్న రోగి మానవుడు, రోగగ్రస్తుడుగా ఉన్నాడు, కానీ వైద్యుని దగ్గరకు రానొల్లని వాడుగా ఉన్నాడు. మానవుడు రోగిగా ఉన్నాడు. అయితే వైద్యుడు ఉన్నాడు, బాగు చేసే వైద్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వద్దకు రాలేకపోతూ ఉన్నారు. ఇంతకీ రోగులు ఎవరు? ప్రతి మానవుడు పాప రోగముతో నిండి ఉన్నాడు ప్రియులారా. నడి నెత్తి మీద వ్యాధి గలవాడుగా ఉన్నాడు మానవుడు. అరకాలులో రోగము గలవాడుగా ఉన్నాడు మానవుడు. స్వస్థత కొంచెమైనను లేని మానవుడుగా ఉన్నాడు. అందుకే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఆరు ఐదు ఆరు వచనాల్లో, నిత్యము తిరుగుబాటు చేయొచ్చు మీరేలా ఇంకనూ కొట్టబడుదురు? ప్రతి వాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమాయను, అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు, ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు అని వ్రాయబడి ఉన్నది. ఇలా మానవుడు పాపరోగముతో ఉన్నాడు. ప్రతి వాని గుండె బలహీనమాయను. మానవుని గుండె వ్యాధిగ్రస్తమైన గుండె. మానవుడు ఇలా చెప్పుకుందాం, శారీరకంగా రోగగ్రస్తుడుగా ఉన్నాడు, మానసికంగా రోగగ్రస్తుడుగా ఉన్నాడు, ఆత్మీయంగా రోగగ్రస్తుడుగా ఉన్నాడు. గుండె బలహీనమైపోయింది. దైవ గ్రంథములో రాయబడి ఉన్నది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడు ఎవడు అని దేవుడు తేటగా ఆయన చెబుతూ ఉన్నాడు. ఆత్మ సంబంధమైన రోగం ఇది. పాపరోగములో ఉన్న మానవుడు ఎవరు? అందరూ. రోయలు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఏ భేదమును లేదు, అందరూ రోగగ్రస్తులై స్వస్థపరచు దేవుడైన యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రానొల్లని వారుగా ఉన్నారు. మరి ఇలాగే జీవిస్తే పాప రోగం మరణము వరకు తీసుకుని వెళ్ళేది, మరణమునకు అప్పగించేది, మరణమునకు అప్పగించేది. దాని ఫలితం మరణమే. పాపము వలన వచ్చు జీతం మరణమని దైవ గ్రంథములో రా. అలాగే ఈ రోగముతోనే జీవించి వైద్యుని యొద్దకు రాలేక ఆ రోగముతోనే మరణిస్తే ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఆరని అగ్నిగుండానికి యుగ యుగాలు తగలబడి ఆ నాశనానికి మానవుడు వెళ్ళిపోతాడు. అందుకే దేవుడు కృప చూపించాడు. ఒకటి వైద్యుడుగా ఉన్న దేవుడు, రెండవది రోగిగా ఉన్న మానవుడు, మూడవది పరలోకము నుండి దిగి వచ్చిన వైద్యుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. కానీ ఈనాడు రోగముతో ఉన్న వ్యక్తి వైద్యుని దగ్గరకు పరిగెత్తుకుని వెళ్తున్నారు కదా, వైద్యశాలకు పరిగెత్తుకుని వెళ్తున్నారు, ఔషధము దగ్గరకు పరిగెత్తుకుని వెళ్తున్నారు, ఔషధాల అంగడికి పరిగెత్తుకుని వెళ్తున్నారు. అయితే ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు ఎంత మంచి దేవుడు, ఎంత ప్రేమగల దేవుడు అంటే, పరలోకములో ఉన్న ప్రభువు ఈ పాపి రోగి అయిన మానవుని దగ్గరకు ఆయనే దిగి వచ్చాడు. పడిపోయిన మానవుని దగ్గరకు ఆయనే దిగి వచ్చాడు. ఆదాము దేవునికి అవిధేయుడై పాపిగా మారి గాయాల పాలై దేవునికి దూరమై రోగగ్రస్తుడుగా ఉండగా, ఆదామా నీవెక్కడా అని పరలోకము నుండి ఆయన దిగి వచ్చిన వై పరమ వైద్యుడుగా ఉన్న దేవుడు యేసు క్రీస్తు ప్రభు పాపరోగముతో నిండిన మానవుని యొద్దకు ఆయన దిగి వచ్చాడు. ఆయన వచ్చాడు. ఎందుకు వచ్చాడు ఆయన? లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదహారవ వచనము నుండి, తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను.
ఆయన గ్రంథము విప్పగా, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను ఆ అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు పంపియున్నాడు. ఎందుకు ఆయన పంపబడ్డాడు? ఆయన ఎందుకు వచ్చాడు? నలిగిన వారు ఈనాడు నలిగిపోయారు. మానసిక వ్యాధి చేత నలిగిపోయావా? శారీరక వ్యాధి చేత నలిగిపోయావా? ఆత్మీయమైన వ్యాధి చేత నలిగిపోయావా? నలిగిన వారిని విడిపించుటకు యేసు క్రీస్తు ప్రభువారు ఆయన భూలోకమునకు వచ్చెను, ఆయన పంపబడెను. మరి ఆయన చేసిన కార్యం ఏంటి? నీ రోగము నా రోగము, ఆత్మీయ రోగము, శారీరక రోగము, మానసిక రోగము తన పైన వేసుకున్నాడు. సర్వమానవాళి పాపరోగమును భరించిన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ప్రియ సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభు వారిని మనం అంగీకరించగా ఆయన మన కొరకు మన వ్యాధులన్నిటినీ ఆయన భరించాడు, మన రోగములన్నిటినీ ఆయన భరించాడు. ఆఖరికి ఆయన మన కొరకై మరణించి సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున తిరిగి లేచాడు. పాపరోగమును ఓడించి దానిపైన విజయమును సాధించిన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. నీ కొరకే కదా కలువరిలో ఆయన రక్తమును కార్చాడు. నీ కొరకే కదా ఆయన శరీరమంతా గాయాల పాలయ్యింది. సర్వమానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టి పునరుత్థానుడై తిరిగి లేచిన దేవుడు. నాలుగవదిగా, ఒకటి వైద్యుడైన దేవుడు, రోగి అయిన మానవుడు. మూడవది రోగి యొద్దకు వచ్చిన పరలోక వైద్యుడు. ఈనాడు ఈ పరలోక వైద్యుని చేత బాగుపడిన విశ్వాసులం, విశ్వాసి. అందుకే ఇక్కడ బాగుపడిన వారి చేరి వచ్చే ఆరాధన ఇది, రోగగ్రస్తుల ఆరాధన కాదు ఇది. వీరందరూ ఆరోగ్యము పొందిన వారు, బాగుపడిన వారు. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనములో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన భూలోక పరిచర్యలో ఆయన నోటి మాట చేత అనేక మందిని స్వస్థపరిచాడు. ఆయన తాకడము ద్వారా, ఆయన ముట్టడము ద్వారా, ఆయనను ముట్టడము ద్వారా అనేక మంది బాగుపడ్డారు. ఆయన ఉమ్మి చేత అనేక మంది బాగుపడ్డారు. కానీ నేడు ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన కార్చిన రక్తము చేత మనమందరము స్వస్థత నొందాము. ఆయనను అంగీకరించిన పిల్లలమైన మనకు స్వస్థత. దాన్ని పేతురు పత్రిక మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగు ఆఖరిలో ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత. కేవలం ఆయనను విశ్వసించుట ద్వారా మనం ఆత్మ ఆత్మీయంగా స్వస్థత పొందాం, మానసికంగా స్వస్థత పొందాం, శారీరకంగా కూడా మనము స్వస్థతను పొందిన వారము ప్రియులారా. లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో, మరియు ప్రవక్త అయిన ఏలియా ఎలీషా ఎలీషా కాలమందు ఇశ్రాయేలీయులలో అనేక కుష్ఠరోగులుండినను సిరియా దేశస్థుడైన నయమాను, అంటే అన్యుడు, ఒక అన్యుడైన నయమాను తప్ప మరి ఎవడునూ శుద్ధి నొందలేదు. ఇశ్రాయేలీయులలో అనేకులు కుష్ఠరోగులు ఉన్నారు, కానీ అన్యుడు స్వస్థత నొందాడు. కారణం ఏంటి? విశ్వసించుట ద్వారా, ఆయనను నమ్ముట ద్వారా స్వస్థతను నొందాము. నమ్ముట ద్వారా, ఆయనను అంగీకరించుట ద్వారా, ఆయన మనలను అంగీకరించుట ద్వారా. దానికి కృతజ్ఞతగా ఏం చేశాడు ఈ నయమాను? ప్రియులారా, ఆయన స్వస్థత నొంది ఉండగా దేవుని యొద్దకు మరలా పరిగెత్తుకొని వచ్చాడు. దేవునికి తన కానుకను సమర్పించాడు. రాజులు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదహైదవ వచనములో, అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమందంతటను మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇది ఆరాధన. ఆయనను ఎరిగి ఆరాధించుట కేవలం పెదవులతో కాదు, మన హృదయములో ఆయనను ఎరిగి, జీవితములో ఎరిగి, దేవా నీవు ఇంత గొప్ప దేవుడవు, నీ వంటి వారు ఎవరున్నారు అని ఆయనను ఆరాధించుట. హెబ్రీ పత్రిక పదమూడు పదహైదులో. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలం అర్పించుదము. నయమాను ఈ దేవుడు తప్ప, ఇశ్రాయేలులో ఉన్న ఈ దేవుడు తప్ప, యేసు క్రీస్తు ప్రభువు తప్ప లోకమందంతటా మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఆయన్ను ప్రియులారా ఎరిగి మనం ఆరాధించాలి. మాత్రమే కాదు, ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద బహుమానము తీసుకొనవలెను. హెబ్రీ పత్రిక పదమూడు పదహారులో ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి యుక్తమైనవి. ప్రియులారా, నేడు ఆత్మ సంబంధమైన స్వస్థత పొందిన మనము, మానసిక స్వస్థత పొందిన మనము, శారీరక స్వస్థత పొందిన మనము కూడా మన పరమ వైద్యునికి ఆత్మ సంబంధమైన కానుక, అక్షర సంబంధమైన కానుక అనగా మన ఆరాధన, ఆత్మ సంబంధమైన కానుక అనగా మన దశమ భాగమును మించి ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించాలి మాత్రమే కాదు, అక్షర సంబంధమైన కానుక మనకు దేవుడు అనుగ్రహించిన వాటిలో దేవునికి సమర్పించటానికి మన జిహ్వాఫలములను, మన ఉపకార యాగములను ప్రభువుకు సమర్పించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును ఆయన దయచేయును గాక. ఆమేన్.